Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మైదా, పెరుగు, వంట సోడా ఇవేవీ లేకుండా అప్పటికప్పుడు చిటికలో చేసుకోగలిగే ఈ చిట్టి పునుగుల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అదేవిధంగా ఈ పునుగులకి పర్ఫెక్ట్ కాంబినేషన్లో రెండే రెండు నిమిషాల్లో చేసుకునే చట్నీని కూడా చూపించబోతున్నాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు గరిటెల బియ్యం పిండిని తీసుకున్నాను. ఇందులోకి ఒక హాఫ్ కప్ గోధుమ పిండిని వేసుకొని, అదేవిధంగా ఇంకో హాఫ్ కప్ బియ్యం పిండిని కూడా వేసుకోండి. బియ్యం పిండి వేసుకోవడం వల్ల punugulu చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఒక నాలుగు ఉల్లిపాయలను కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని, ఐదు పచ్చిమిర్చిని, కొద్ది కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అదేవిధంగా టేస్ట్కి తగినంత సాల్ట్ను కూడా వేసుకొని కొద్ది వాటర్ని వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుందాం. ఒకేసారి వాటర్ ఎక్కువగా వేసుకోకండి, కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను. punugulu చేత్తో ఇలా వేసుకునేకి వీలుండేలాగా ఆ కన్సిస్టెన్సీలో కలుపుకుందాం పిండిని. మరీ స్మూత్గా కలిపేకండి, ఇలా గట్టిగా కలుపుకున్నామంటేనే మనకి punugulu పర్ఫెక్ట్గా వస్తుంది. కొద్ది వాటర్ ఇష్ అయిందంటే ఆయిల్ పీల్ చేస్తుంది. సో ఇప్పుడు చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పుట్నాల పప్పు అంటాం కదా, ఒక హాఫ్ కప్ పుట్నాల పప్పును వేసుకొని ఒక మూడు పచ్చిమిర్చిని, కొద్దిగా సాల్ట్, అంతే అండి, ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు. పౌడర్ లాగా చేసుకొని కొద్ది వాటర్ని వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసేసుకున్నాం చట్నీ. చూడండి, ఇందులోకి పోపును పెట్టేసుకుందాం. అలాగైనా తినేవచ్చు, పోపును పెట్టుకుంటే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోయింది కదా చట్నీ. పునుగులకైతే పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. మీరైతే కంపల్సరీ ట్రై చేయండి ఈ చట్నీని. యాక్చువల్గా కొత్తిమీర వేయడం మిస్ అయింది, కొత్తిమీర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక చిన్ని చిన్ని సైజులో పునుగుల్ని ఇలా వేసుకోండి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే punugulu వేసే లోపల ఒక సైడు మాడిపోతుంది punugulu. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకొని పునుగులంతా వేసేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా తిప్పుకుంటూ ఉండండి, కాలకుండా ఉండేవన్నీ. అన్నిటినీ ఒకసారి తిప్పేసినామంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి ఈ చిట్టి చిట్టి punugulu చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా. ఇలా చట్నీ చేసుకొని ఇలా తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్ కాంబినేషన్. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.